శ్రీమాత్రే నమః. నేను మళ్ళీ వచ్చిన. నేను చేసే టమాటా కొత్తిమీర పచ్చడి ఒక్కసారి చేశారనుకోండి, రుచి అదిరిపోతుంది, మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. దోశల్లోకి కానీ అన్నంలోకి కానీ సూపర్ టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ స్టవ్ వెలిగించాలి, ముకుడు పెట్టాలి. ముకుడులో నూనె వేసి వేగనిచ్చినాక తర్వాత 5 పచ్చిమిరపకాయలు తీసుకొని కొంచెం వేగనివ్వాలి. వేగనిచ్చిన తర్వాత అందులోకి మనము టమాటోలు తీసుకోవాలి. టమాటోలు కూడా వేసి కొంచెం సేపు అటు ఇటు వేగనిచ్చేసి అందులో చిటికెడు పసుపు వేయాలి. పసుపు వేసి బాగా వేగనివ్వాలి. వేగనిచ్చిన తర్వాత మనము ఒక 5-6 వెల్లుల్లిపాయలు మంచిగా పొట్టు తీసుకొని అందులో వేయాలన్నట్టు. ఆయిల్లో వేస్తే మగ్గుతూ ఉంటుంది. అంటే అది మర్చిపోయాను చెప్పడం, చింతపండు రవ్వ కూడా ఒకటి వేసుకోవాలి. తర్వాత అవి కొంచెం మగ్గేటప్పుడు గుప్పెడు కొత్తిమీర ఆకు తీసుకోవాలి. తీసుకొని మంచిగా ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వాలి. ఎందుకంటే ఊరికే కలబెడుతూ ఉండాలి, 5-6 సార్లు కలబెట్టాలి. ఎందుకంటే కలబెట్టకపోతే అడుగు పట్టేస్తూ ఉంటుంది. అడుగు పెట్టేయకుండా మంచిగా వేపుకోవాలన్నమాట. టమాటాలు పచ్చిమిరపకాయలు అన్నీ వేగేదాకా. వేగిన తర్వాత మొత్తం చల్లారనివ్వాలి. చల్లారనిచ్చిన తర్వాత మిక్సీ జార్లోకి మనం వేగించిన టమాటా, పచ్చిమిరపకాయ, కొత్తిమీర, వెల్లుల్లిపాయలు అన్నీ తీసుకొని తీసుకోవాలి. తీసుకొని అందులో మిక్సీ జార్లోకి కొంచెం అంత జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు వేసేసి మిక్సీ పట్టేసుకోవాలి. ఎంతో రుచికరమైన వేడి వేడి టమాటా కొత్తిమీర పచ్చడి రెడీ. ఒకవేళ మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.